ఆపరేషన్ సింధూర్ భారత సైన్యం మరోసారి తమ శక్తియుక్తులను చాటిన ఆపరేషన్. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత అత్యంత వ్యూహాత్మకంగా వ్యవహరించి ఉగ్రవాదులపైన భారత సైన్యం మెరుపుదాడి చేసింది. పాక్ తో పాటుగా పీఓకేలో ఉన్న ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసింది. దాదాపుగా వందకు పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టింది. అయితే నాడు సర్జికల్ స్ట్రైక్స్ కానీ నేడు ఆపరేషన్ సింధూర్ వెనక కానీ మోడీ టీంలో మాస్టర్ మైండ్ ఉన్నారు. అతనే James Bond, Indian James Bond Ajit Doval. ఈ ఆపరేషన్ల వెనుక ప్రధాన పాత్ర పోషించారు ఆయన. పాదరసం లాంటి ఆలోచనలతో శత్రువులను మట్టుబెట్టే సామర్థ్యంతో ప్రధాని మోదీకి నమ్మిన బంటుగా మారారు అజిత్ దోవల్. ప్రధాని మోడీ ఏరు కోరి మరీ జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ దోవల్ ఎంపిక చేశారు. ఈ నిర్ణయం వెనుక పెద్ద చరిత్రే ఉంది. అంతేకాదు, అజిత్ దోవల్ పాకిస్తాన్ వెళ్లి మరీ ఆపరేషన్ చేశారు. అజిత్ దోవల్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి. అసాధారణ మేధస్సు ఆయన సొంతం. అందరూ ముద్దుగా ఇండియన్ జేమ్స్ బాండ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ అజిత్ దోవల్ పాకిస్తాన్ లో ఏడు సంవత్సరాలు రహస్యంగా గడిపారు. స్పై థియరీస్ ను బ్రేక్ చేశారైనా. ఏకంగా సివిల్ సర్వీసెస్ నుంచి పాకిస్తాన్ లో స్పైయింగ్ వరకు ఎదిగిన సూపర్ కాప్ అజిత్ దోవల్. ఆయన గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఎంఏ ఎకనామిక్స్ చేసిన తర్వాత పిహెచ్డి చేసి ప్రొఫెసర్ కావాలనుకున్నారట దోవల్. కానీ సివిల్ సర్వీసెస్ ద్వారా ప్రజలకు సేవ చేయొచ్చనుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సివిల్స్ ఎంపికయ్యారు. ఐపీఎస్ గా కేరళ క్యాడర్కు వెళ్లారు ఆయన. కానీ అక్కడే ఆయన నిర్ణయం మలుపు తిప్పింది. ఐపీఎస్ గా ఉన్న వ్యక్తి ఎస్పీ, ఐజీ ఇలా ఎదగాలి. కానీ ఆయన ఏకంగా అండర్ కవర్ కాప్ గా కేంద్ర ప్రభుత్వం రిక్రూట్ చేసుకుంది. హైట్ తక్కువ, సామాన్యుడిలా కనిపిస్తారు, తెలివైన వ్యక్తి, చురుకుగా పరిస్థితులకు అనుగుణంగా తన తాను మార్చుకోగలరు ఆయన. అందుకే అతన్ని ఏకంగా మయన్మార్ నుంచి చైనా సరిహద్దు వరకు ఓ సామాన్యుడిలా పంపించారు. ఇక మిజో నేషనల్ ఫ్రంట్ తీవ్రవాద సంస్థల్లోకి చొరబడ్డ ఆయన ఏకంగా ఆ గ్రూపులోనే చీలికలు తెచ్చారు. ఆ తర్వాత చర్చలు తీసుకొచ్చి దాదాపు ఏడుగురు టాప్ లీడర్లను జనజీవన స్రవంతిలోకి తీసుకొచ్చి వారితో రాజకీయాలు చేయించారు. కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపించడం వెనుక అజిత్ దోవల్ కృషి ఎంతో ఉంది. దీంతో మిజో ఫ్రంట్ దాదాపుగా కనుమరుగైపోయింది. అతి చిన్న వయసులో పోలీస్ మెడల్ అందుకున్న వ్యక్తి దోవల్. దాదాపుగా పదిహేడేళ్ల సర్వీస్ ఉంటేనే ఇస్తారు. కానీ ఈశాన్య భారతంలో శాంతిని తీసుకొచ్చినందుకు నాటి గవర్నమెంట్ అతన్ని మెడల్తో సత్కరించింది. అయితే ఈ ఆపరేషన్ తర్వాత, అంటే ఈశాన్య రాష్ట్రాల ఆపరేషన్ తర్వాత డైరెక్ట్ గా పాకిస్తాన్ వెళ్ళాడు దోవల్. ఆ రోజుల్లో ఇంటెలిజెన్స్ నుంచి ఆర్మీ ఆపరేషన్స్ వరకు ఆయన మాట బాగా చెల్లుబాటు అయ్యేది. దోవల్కు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో ఆయన ఏకంగా పాకిస్తాన్లో స్పైయింగ్ చేశారు. వాస్తవానికి పాకిస్తాన్ వెళ్లే ధైర్యం ఎవరు చేయరు. కానీ అజిత్ దోవల్ పర్సనల్ హిస్టరీ అంతగా ఎవరికీ తెలియదు. పాకిస్తాన్లో ఆయన ముస్లిం మాదిరిగానే జీవించారు. బ్రాహ్మణ ఇంట్లో పుట్టిన దేశం కోసం సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు. ఏడేళ్లు పాక్లో ముస్లిం మాదిరిగా జనంలో కలిసిపోయి భారత్కు సమాచారం ఇచ్చారు. తొంభైలో ఆయన చివరకు టెర్రరిస్టులతో కూడా సావాసం చేశారు. పీఓకేలో కొన్నాళ్లు గడిపిన దోవల్ ఉర్దూ భాషపై మంచి పట్టు సంపాదించారు. చదవడం రాయటం కూడా దోవల్కి వచ్చు. దీంతో ఆయన ఉర్దూలోనే లేఖలు రాసి కోడ్స్ ఇచ్చి సమాచారాన్ని చేరవేసేవారు. ఇక మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దోవల్ అన్ని రోజులు పాకిస్తాన్లో దొరకకుండా ఉండడానికి ప్రత్యేకమైన కారణం ఉంది.
ఖురాన్ అవపోసన పట్టారు దోవల్. ఆయన ఖురాన్లోని విషయాలు చెబుతుంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కళ్ళప్పగించి చూసేవారు. ఆయన సక్సెస్ కి ఇది కూడా ఒక కారణం. అలా పాకిస్తాన్ లో తన ఇంటి పక్కనే ఉన్న ఓ వ్యక్తితో స్నేహం చేశారు. అతని కుటుంబానికి చాలా దగ్గరయ్యారు అజిత్ దోవల్. అయితే ఓ రోజు దోవల్ ముస్లిం కాదని అతను గుర్తించాడు. ఎందుకంటే దోవల్ చెవికి రంధ్రం ఉంది. బ్రాహ్మణ్ కావడంతో చిన్నప్పుడు ఆయన ఎడమ చెవిని కుట్టించి ఆయన తండ్రి ఎంతో ఇష్టంగా బంగారు రింగు చేసి పెట్టారు. దాన్ని చూసి మీరు హిందువు, ఏదో దాస్తున్నారని దోవల్ని అనుమానించాడు ఆ ముస్లిం వ్యక్తి. పైగా ఆవు మాంసం తినడం లేదు, ఏదో దాస్తున్నారని పాకిస్తాన్కు చెందిన ఆ ముస్లిం వ్యక్తి నిలదీశారట. కానీ దోవల్ని అతను చాలా నమ్మారు. అయితే ఇద్దరు స్నేహితులే కావడంతో నా రహస్యాన్ని చెబుతానన్నాడట. కానీ అజిత్ దోవల్ చెప్పిన రహస్యం అబద్ధం. తాను హిందువుని కావడం వల్ల తన కుటుంబం మొత్తాన్ని కొంతమంది అతివాద ముస్లింలు చంపేశారు. వారి నుంచి బయటపడేందుకు ఇలా ముస్లింలా బ్రతుకుతున్నాను, మతం కూడా మార్చుకున్నానని చెప్పాడట అజిత్ దోవల్. ఖురాన్ గురించి పూర్తిగా చెప్పడంతో ఆ స్నేహితుడు అనుకునే వ్యక్తి కూడా నమ్మేశారు. అంటే దేశం కోసం ఆ నమ్మిన వ్యక్తిని కూడా మోసం చేశారు అజిత్ దోవల్. ఇక ఆ స్నేహితుడు కూడా ఎంతో ప్రేమగా అజిత్ దోవల్ని చూసుకునేవారు. ఒక్కడే ఉంటున్నాడని ఆ ముస్లిం వ్యక్తి దోవల్ని చాలా ప్రేమగా ఆప్యాయతగా చూసేవాడు. అలాగే దోవల్ కూడా అతనికి ఆర్థిక సాయం చేసేవాడు. అయితే పాకిస్తాన్లోని భారత హైకమిషన్ కు సీక్రెట్ లేఖ వచ్చింది. అదేమిటంటే మారు వేషంలో పాకిస్తాన్లో భారత ఏజెంట్ ఏళ్ల తరబడి ఉంటున్నాడని తెలిసిపోయిందని తెలింది. దీంతో భారత హైకమిషన్లోని సభ్యులు దోవల్ని అలర్ట్ చేశారు. అంతే, క్షణాల్లో భారత్లో దిగిపోయాడు. ఆ తర్వాత చాలా ఏళ్లుగా దోవల్ భారత ఇంటెలిజెన్స్ లో అండర్ కవర్ గా పనిచేశాడు. ఆపరేషన్ బ్లాక్ థండర్ లో ఖలిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ తీవ్రవాదులను చంపి రొమేనియా అంబాసిడర్ ను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు దోవల్. ఇదే కాదు, కాందహార్ విమానం హైజాక్ లో తీవ్రవాదులతో చర్చలు జరిపింది కూడా దోవలే. అయితే ప్రయాణికులను బయటకు తీసుకొచ్చిన తీవ్రవాదులు విడిచిపెట్టడంపై ఆయన మీద చాలా మంది విమర్శలు చేస్తూ ఉంటారు. తొంభై తొమ్మిదిలో వివిధ హోదాల్లో దేశంలో ఎక్కడ సమస్య ఉన్నా దోవల్ను వాడుకునేవారు ఉన్నతాధికారులు. ఇక భారత విమానాలు హైజాక్ గురి కాకుండా దాదాపు పదిహేను సార్లు కాపాడిన వ్యక్తి అజిత్ దోవల్. రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ దోవల్ టాలెంట్ ను గుర్తించి ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ గా నియమించారు. మన్మోహన్ ఇచ్చిన పూర్తి స్వేచ్ఛతోనే ఆయనకు ఎంతో పేరొచ్చిందంటారు మాజీ అధికారులు. ఇక రెండు వేల పద్నాలుగులో ఇస్లామిక్ తీవ్రవాదులు మన దేశానికి చెందిన నలభై ఆరు మంది నర్సులను సిరియాలో బంధిస్తే దోవల్ చాకచక్యంగా వారిని భారత్ రప్పించారు. ఇక గోల్డెన్ టెంపుల్ మీద ఖలిస్తాన్ తీవ్రవాదులు దాడి చేసినప్పుడు తనకు తనగా పాకిస్తాన్ స్పైగా పరిచయం చేసుకున్నారు దోవల్. నమ్మడం కోసం సామాన్యుడిలా రిక్షా తొక్కుకుంటూ వెళ్లి నకిలీ పాకిస్తాన్ పాస్పోర్ట్ తో పాటు తుపాకీ కూడా చూపించడంతో నమ్మేశారు. తెలివిగా వారితో టెంపుల్లోకి వెళ్లి తీవ్రవాదులను మట్టుపెట్టేందుకు మన ఆర్మీకి సహకరించారు. భద్రతా పాలసీ మీద ఆయన ఏకంగా దోవల్ సెక్యూరిటీ పత్రాలు అనే అతి విలువైన రహస్య పత్రాలను రాశారు. వాటినే ఇప్పుడు భారత సర్కారు పాలసీలుగా వాడుతోంది. డోక్లాంలో చైనా ఆగడాలను తుపాకీ పేల్చకుండా అడ్డుకున్న వ్యక్తి దోవల్. ఎత్తైన పర్వత ప్రాంతంలో ఆక్సిజన్ సరిగా అందదు, చైనా సైనికులు ఎక్కువ రోజు ఉండలేరని గ్రహించి సాగదీసి సాగదీసి వారికి వారే పారిపోయేలా చేశారు ఆయన.
ఇక పాకిస్తాన్ లోపలికి వెళ్లి సర్జికల్ స్ట్రైక్ కి సూత్రధారయ్యారు అజిత్ దోవల్. ఆ తర్వాత బాలాకోట్ దాడులతో పాకిస్తాన్ వణికించిన హీరో అజిత్ దోవల్. కశ్మీర్ ను కేంద్రపాలిత ప్రాంతంగా చేయడం దగ్గర నుంచి లడక్ లోని హిందువుల స్వేచ్ఛకు కారణమైన సూపర్ బ్రెయిన్ దోవల్దే. ఇలా ఆయన విజయాలు చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తో మరోసారి అజిత్ దోవల్ పేరు మారుమోగిపోతుంది. ఇప్పుడు కానీ పాకిస్తాన్ తోక జాడించిందా, పీఓకేని లాక్కొచ్చేందుకు కసిగా ఉన్నాడు మన Indian James Bond Ajit Doval. Ajit Doval చేసిన ప్రతి ఆపరేషన్ ఒక్కో వీడియో ద్వారా తెలుసుకుంటే రోమాలు నెక్కబడుచుకుంటాయి. మరి ఒక్కో ఆపరేషన్ ను ఒక్కో వీడియో ద్వారా తెలుసుకుందాం. మరో వీడియోతో కలుద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.